హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఒక ఆధ్యాత్మిక విశేషం పంచుకుంటానండి నేను మీతో. ఆత్మ దానికంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, అది పాడుతుంది, దృశ్యాలు వీడియోలు చూపిస్తుంది, ఇంకెవరితోనన్నా మాట్లాడడానికి, రాసుకోవడానికి అన్ని రకాలుగా ఎన్నో పనులు చేసి పెడుతుంది. ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, బ్యాటరీ డౌన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు పాడదు, మాట్లాడదు, ఏమీ ఉండదు. దాంతో క్యాల్కులేట్ చేయడానికి దేనికి ఉండదు. అప్పుడు ఏం చేస్తాం? దానికి అడాప్టర్ పెట్టి, ఛార్జింగ్ పిన్ పెట్టి, దాన్ని తీసుకొని వెళ్ళి మెయిన్లో కనెక్ట్ చేస్తాం. కాసేపటికి మళ్ళీ బ్యాటరీ ఫుల్ అవుతుంది. ఇది మళ్ళీ పాడడానికి, మాట్లాడడానికి, రాసుకోవడానికి అన్నింటికి రెడీ అయిపోతుంది. అలాగే మన దేహం కూడా రోజంతా పనిచేస్తూ అలసిపోయి మనస్సు శరీరము కూడా అలసిపోతాయి. అప్పుడు నిద్రాస్థితికి గురవుతాం. ఈ నిద్రలో మనం సెల్ ఫోన్ గనక ఏ విధంగా అయితే మెయిన్ నుండి విద్యుత్తుని గ్రహించి బ్యాటరీ మళ్ళీ ఛార్జ్ అయ్యి మళ్ళీ పనులు చేయడానికి సిద్ధపడుతుందో, అలాగే ఈ శరీరం కూడా నిద్రతో మళ్ళీ తిరిగి అలసట తీరి మళ్ళీ పని చేయడానికి సిద్ధపడుతుంది. శారీరకంగానైనా మానసికంగానైనా. ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి? ఈ శరీరానికి ఎక్కడ ఏ అడాప్టర్ పిన్ లేదు, దాన్ని తీసుకొని వెళ్ళి మెయిన్లో పెట్టడానికి లేదు. ఆత్మలో ఐక్యము చెంది తాదాత్మ్యము పొంది ఈ మన శరీరాలు కారణ శరీరంలో కంటే అజ్ఞానంలోకి దిగి జారి ఆ స్థితిని మనం, ఆ అవస్థని నిద్రావస్థ అంటాము. ఆత్మ నిద్రావస్థలో అంటే అజ్ఞానంలోనే ఈ మనస్సుని శరీరాన్ని శక్తిపూరితం చేస్తుంది. శరీరంలో ఇప్పుడు ఏ తలనొప్పో కడుపు నొప్పో కాసేపు నిద్రపోయి లేస్తే తీరుతుంది. ఎలా తీరింది? ఆత్మ దాన్ని రిపేర్ చేసింది. ఆత్మశక్తితో ఈ శరీరం రోగం నుండి విముక్తి చెందింది. అలాగే మనస్సు అలసట నుండి, ఎన్నో రకాల ఆలోచనల నుండి విముక్తి పొందుతుంది, విశ్రాంతి పొందుతుంది, మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. ఎన్నో ఆలోచనలు చేస్తాము, అవన్నీ కూడాను చక్కగా ఒక్కో ఫోల్డర్లో కుటుంబ సభ్యులకు సంబంధించినవి ఒక ఫోల్డర్లో, భోజనాలకు సంబంధించినవి ఒక ఫోల్డర్లో, ఫ్రెండ్స్తో ఈర్ష్యాసూయల తాలూకు ఇలా రకరకాల భావోద్వేగాల ఫోల్డర్స్లో మనం చేసిన ఆలోచనలు, రిసీవ్ చేసుకున్న భావనలు అవన్నీ స్టోర్ అవుతాయి. క్లాసిఫై అంటే వర్గీకరింపబడి మరీ మెమరీలో, జ్ఞాపకాల్లో నిల్వ చేయబడతాయి. ఇలా ఆత్మ నుండి శక్తి మనం అజ్ఞానంలోనూ పొందుతాం, అంటే నిద్రావస్థలో. అలాగే కానీ అప్పుడు మనస్సు శరీరమే మాత్రమే, బుద్ధి ఉత్తేజం చెందదు. బుద్ధి రీఛార్జ్ అవ్వదు. బుద్ధి రీఛార్జ్ అవ్వాలి అని అంటే మనశ్శరీరాలు నిద్రతో ఆత్మ నుండి ఛార్జ్, శక్తిని పొంది రీఛార్జ్ అయితే, బుద్ధి ఇది ఏకాగ్రతతో, ధ్యానంతో, జపతపాలతో, ఆధ్యాత్మిక సత్సంగాలతో రీఛార్జ్ అవుతుంది. వీటన్నింటిలో మెయిన్గా ఉండే శృతి ఏంటంటే ధ్యానమైన, జపమైన, పూజ అయిన, సత్సంగమైన, శ్రవణమైన, మననమైన దీనిలో ఉండాల్సిందే ఏకాగ్రత. ఈ ఏకాగ్రతతో ఆత్మ నుండి జ్ఞానం పొందుతాం. అది గొప్ప రీఛార్జ్. అది బుద్ధిని ఉత్తేజింపచేస్తుంది. ఆ బుద్ధి జ్ఞాన పథంలో పయనించి చివరికి ముక్తిని చేరుతుంది. కాబట్టి ఆత్మని మించినటువంటి శక్తి జనక స్థానం మరొకటి లేదు. అసలు ఇంకొకటే లేనప్పుడు ఉన్నది ఆత్మే. అదే శక్తిగాను మారుతుంది, అది పదార్థంగాను మారుతుంది. ఇదే ఐన్స్టైన్ కూడాను ఫిజిక్స్లో నుంచి, మ్యాథ్స్లోంచి డెరైవ్ చేసినటువంటి సూత్రం. పరిశీలించండి. దీని మీద గతంలోనూ చాలా వీడియోలు ఇచ్చి ఉన్నానండి. పరిశీలించుకోగలరని ఆశిస్తూ హరి ఓం.